Welcome to iDream. నా పేరు లుంబిని. మనం లైఫ్లో ఏదైనా సాధించాలి అని అంటే ఫస్ట్ అది మన మైండ్లో మనం సాధించాలి, మనం సాధించగలము అన్న నమ్మకాన్ని సాధించాలి. సో ఇదంతా మనకు అవ్వాలి అని అంటే ఒక స్పిరిచువల్ జర్నీ కావాలి, ఒక స్పిరిచువల్ పాత్వే కావాలి. సో అది మనకు అందించడానికి ప్రాపర్ వేలో ఎలా వెళ్ళాలి అని మనం గైడ్ చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు అనంత శక్తి ఫౌండేషన్ నుండి ఫౌండర్ అనంత సాయికృష్ణ గారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, ఈ మధ్య ఇప్పుడున్న పరిస్థితులకి ఇప్పుడున్న ఆలోచనలకి చూస్తూ ఉంటే తల్లిదండ్రులకి అలాగే పిల్లలకి మధ్య బాండింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కొంతమంది పేరెంట్స్ అయితే ఎక్కువగా ప్యాంపర్ చేస్తూ ఉంటారు, ఎక్కువగా వాళ్ళకి కావాల్సిన దానికంటే ఇంకొంచెం ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఇంకొన్ని సందర్భాల్లో అయితే ఆ బాండింగ్ అనేది మిస్ అవుతూ ఉంటుంది కదా. సో అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయొచ్చు అంటారు?
ఇవి రెండు డేంజర్ అండి. ఇప్పుడు చూడండి, జనరేషన్ ఒక 10 years back పిల్లలకి, ఇప్పుడున్న పిల్లలకి తీసుకోండి. 10 years back పిల్లలకు పేరెంట్స్ పైన ఉన్నటువంటి ప్రేమలు ఇవన్నీ ఇప్పుడు ఉండవండి. ఇప్పుడు పేరెంట్స్ ఎలాగున్నారంటే పిల్లలకు మేము ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, వాళ్ళు బాగోగులు చూసుకుంటాం అనుకుంటున్నారు. కానీ వాళ్ళు చెడిపోవడానికి 90% పేరెంట్స్ కారణం అండి. అది వీళ్ళకి తెలియట్లేదు. ఇప్పుడు చూడండి, మనకు పెద్ద పెద్ద ఇప్పటి వరకు కావచ్చు, మనకు అబ్దుల్ కలాం గారు కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా చూడండి, అప్పుడు వాళ్ళకి ఏమన్నా ఎడ్యుకేషన్ అనేది ఇంత నాలెడ్జ్ అప్పుడు లేదండి. వాళ్ళకి అప్పట్లో ఎథిక్స్ నేర్పేవాళ్ళండి పేరెంట్స్. ఆ ఎథిక్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనిషి మెంటల్గా స్ట్రాంగ్ అవుతాడు. ఇప్పుడు మనం చెప్పే మన భారతదేశం అనేది ప్రపంచ దేశాలకు ఆది గురువు అండి. ఇప్పుడు ఈ మన నాలెడ్జ్ని తీసుకెళ్ళి జపాన్, జర్మనీ ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇండియాలోకి వచ్చి రీసెర్చ్ చేసి రీసెంట్గా ఒక 3 years back జరిగింది. అక్కడ యూనివర్సిటీలో వచ్చేసి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇక్కడ తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ అప్లై చేశారు.
ఓకే.
3 years పిల్లలు, 3 years వరకు పిల్లలకి అక్కడ చదువు నేర్పరండి, ఎడ్యుకేషన్ ఎథిక్స్ నేర్పుతారు. వాళ్ళు జస్ట్ రోజు రావాలి, బ్లాక్ బోర్డ్ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోవాలి, వాళ్ళు ఏదైతే చెప్తారో దాన్ని విని వెళ్ళాలి. రోజు వాళ్ళకి ఏదో ఒక స్టోరీ చెప్తారనమాట. ఆ స్టోరీ చెప్పేటప్పుడు ఏమవుతుందంటే చిన్న పిల్లలకి మనం ఏదైతే స్టార్టింగ్ చెప్పినప్పుడు చూడండి, వాళ్ళు బలంగా అది వాళ్ళ మైండ్లో స్టోర్ అవుతుంది అది. ఇప్పుడు చూడండి, పిల్లలకు ఉన్నంత మెమొరీ పవర్ మనకు ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఒక దాని గురించి ఆలోచన చేశారనుకోండి, ఒక దాని గురించి మాట్లాడుతూ ఉన్నారనుకోండి, వేరే దాని గురించి ఆలోచన చేయరు. అప్పుడు ఏమవుతుంటే అది సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అవుతుంది. ఒకసారి స్టోర్ అయిన తర్వాత అది 100 ఏళ్ళు అయినా కూడా అది మళ్ళీ గుర్తుకు వస్తుంది. ఇప్పుడు జపాన్, జర్మనీలో చేస్తున్నది అదేనండి. 3 years వరకు పిల్లలకి ఎడ్యుకేషన్ చెప్పారు, ఎథిక్స్ నేర్పుతారు, మెంటల్గా స్ట్రాంగ్ చేస్తారు.
ఓకే.
అది ఫస్ట్ జరిగింది ఏమంటే అది దానికి బేస్ ఇండియాలోనే, మన భారతదేశంలోనండి. ఇంతకుముందు మనకి మఠాలు, తర్వాత గురుకులాలు ఇవన్నీ ఉండేటివి. అప్పుడు పిల్లలకు స్టార్టింగ్ ఇవే నేర్పేవాళ్ళండి, వాల్యూస్, తర్వాత ఎథిక్స్, పేరెంట్స్ వాల్యూ ఇవన్నీ చెప్పేవాళ్ళు. ఇవన్నీ ఇప్పుడు స్కూల్లో చెప్తే ఎలాగుంటుందంటే టీచర్స్నే తిడుతున్నారు. ఇప్పుడు చూడండి, ఒక పిల్లోడు క్లాసులో కొంచెము టీచర్ చెప్పింది సరిగ్గా చదువుకోలేదనుకోండి, టీచర్ కొంచెం తిట్టినా, రెండేట్లు కొట్టినా ఆ పిల్లోడు వెళ్ళి పేరెంట్స్ చెప్తే పేరెంట్స్ ఇమ్మీడియట్గా వచ్చి కంప్లైంట్ టీచర్ పైన కంప్లైంట్ ఇస్తారు.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి తెలియకుండానే పిల్లల్ని వీళ్ళే వాళ్ళ ఫ్యూచర్ని చెడుపుతున్నారు. తర్వాత ఏమవుతుంది, వీళ్ళు ఎడ్యుకేషన్ ఇస్తామంటున్నారు, కానీ తర్వాత చూడండి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు బయట అనాథాశ్రమాలు అయిపోయాయి, వృద్ధ ఓల్డ్ హోమ్స్ అయిపోయాయి. ఇప్పుడు ఒక 20 years 30 years back ఇవన్నీ లేవండి. మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఓల్డ్ ఏజ్ హోమ్లోనూ అంత పాపం 50-60 ఇయర్స్ ఓల్డ్ చూస్తే కళ్ళు నీళ్ళు వస్తాయి వాళ్ళని చూసి.
హ్మ్.
వాళ్ళు పిల్లలు లేరంటే పిల్లలు ఉంటారు, మళ్ళీ వెల్ సెటిల్డ్లో ఉంటారు. మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఆ పరిస్థితి అంటే,
ఆ వెల్ సెటిల్డ్ ఉన్న వాళ్ళే ఎక్కువగా ఇలాంటివి చేసేవి కూడా. హ్మ్.
అవునండి, నిజాంపేటలో ఒకటి మొన్న ఉందో మేము వెళ్ళామండి. అబ్బాయి వచ్చేసి సాఫ్ట్వేర్ అండి, అంత ప్రాపర్టీ ఉండా కూడా పట్టించుకోవట్లేదు, వదిలేసి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అప్పుడు ఏమంటే వీళ్ళకి చదువు నేర్పారండి, వాళ్ళకి ఎథిక్స్ నేర్పలేదు.
హ్మ్.
దానికి నేను పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే, మీరు వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ పిల్లల్ని మూవీస్కి వీటన్నిటికి తీసుకోకుండా ఇలాంటి వాటికి తీసుకెళ్ళండి అని చెప్తున్నాను.
ఓకే.
ఏవైతే మన ఓల్డ్ ఏజ్ హోమ్ కావచ్చు, అనాథ పిల్లలు ఉన్న శరణాలు తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, ఈ పేరెంట్స్ ఎవరి కోసం కష్టపడుతున్నారు, మా కోసం ఏం చేస్తున్నారు అని వాళ్ళకి అక్కడ ప్రాక్టికల్గా కనిపిస్తుందండి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే మనము ఎక్స్పెషల్ ఆ పిల్లలకి నేర్పించాల్సిన అవసరం లేదు. అప్పుడు అది చూస్తూ పిల్లలు రియలైజ్ అవుతారు. ఇప్పుడు బర్త్డేస్ వస్తాయి, బర్త్డేస్ వచ్చినప్పుడు ఆ పిల్లలకి వేలు వేలు ఖర్చు పెట్టి ఇంట్లో ప్రోగ్రామ్ చేయకోకుండా ఆ బర్త్డే రోజు ఏదో ఒక అనాథాశ్రమం తీసుకెళ్ళి ఈ పిల్లలతో భోజనాలు పెట్టించండి అక్కడ. అప్పుడు ఏమవుతుందంటే అక్కడ అనాథాశ్రమం అంటే ఎవరు, పిల్లలు వదిలిన పేరెంట్స్ ఉంటారు, పేరెంట్స్ వదిలేసిన పిల్లలు ఉంటారు. ఇలాంటివన్నీ చేసినప్పుడు ఏమవుతుందంటే పిల్లలకు ఎథిక్స్ పెరుగుతుంది.
హ్మ్.
రేపు పొద్దున మీరు అనాథలు కాకోకుండా వాళ్ళు చూసుకుంటారండి. ఎంతసేపు మీరు చదివిస్తున్నాం చదివిస్తున్నాం అంటున్నారు కానీ మీరు చదువు ఇవ్వట్లేదండి.
కరెక్ట్. కరెక్ట్. హ్మ్. హ్మ్.
ఆ పిల్లల్ని ఇప్పటి నుంచే మీరు మాకు అవసరం లేదు, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళండి అని మనమే నేర్పుతున్నాము.
హ్మ్.
ఆ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు చూడండి, లంచ్ బాక్స్లో ఏదో ఒకటి పెట్టుకేసి ఇది ఎవరికి వద్దు నువ్వే తిన అంటారు. అంటే ఆ కమ్యూనికేషన్ మనమే నేర్పిస్తున్నామండి.
హ్మ్.
అప్పుడు ఏమవుతాడు ఆ పిల్లడు ఎవరికి ఇవ్వడు. ఆ మెంటాలిటీ, ఆ మైండ్ సెట్ అలాగే బిల్డ్ చేసుకుంటారు. ఆ ఏజ్ పెరిగే కొద్దీ ఆ పిల్లడు ఏమవుతుందంటే ఎవరిని దగ్గరికి తీసుకోడు, ఎవరితో మాట్లాడు. ఇదే రేపొద్దున ఏమవుతుంది, పెద్దగా అయిన తర్వాత అదే ఫార్ములా మీ పైన అప్లై చేస్తాడు.
హ్మ్.
అప్పుడు తప్పు ఎవరిది, పేరెంట్స్ దండి.
ఓకే.
ఇప్పుడు పేరెంట్స్ కూడా ఇంట్లో వాళ్ళు ఎడ్యుకేషన్ ఇస్తున్నామని ఎడ్యుకేషన్ టైం ఇవ్వట్లేదు. బయట ఇప్పుడు చూడండి, 10th అయిపోయింటే డ్రగ్స్కి అలవాటు పడ్డాము, ఆల్కహాల్, సిగరెట్స్ ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఎందుకు ఎక్కువైపోయినాయంటే ఇంట్లో పేరెంట్స్ వాళ్ళకి టైం కేటాయించట్లేదు.
హ్మ్.
మీరు అన్నీ ఇస్తున్నారు, వాళ్ళకి టైం ఇవ్వట్లేదు. టైం ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళు ఈరోజు ఆ విధంగా తయారయ్యారండి.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్స్ డైలీ ఒక వీక్లీ అండి ఒక 1 అవర్ వాళ్ళకి టైం కేటాయించండి. టైం కేటాయించినప్పుడు ఏమవుతుందంటే మీరు పడే బాధ తెలుస్తుంది. మాకు రీసెంట్గా ఒక పేరెంట్ అలాగే వచ్చాడు. అబ్బాయి కూడా ఊకే ఇబ్బంది పెడుతున్నాడు, నాకు అది కావాలి ఇది కావాలంటే అబ్బాయిని నా దగ్గరికి తీసుకొచ్చారు. అబ్బాయికి హాలిడే ఉన్నప్పుడు ఓ రోజు నీ ఎంట తీసుకెళ్ళా అని చెప్పాను. అబ్బాయి వాళ్ళ ఫాదర్ అంటే వెళ్ళాడు.
హ్మ్.
2 days అక్కడ షాప్లో కూర్చొని వాళ్ళ నాన్న పడే బాధ అక్కడ ఎంత లైవ్లో చూశాడు అనమాట.
ఓకే. ఓకే.
అవన్నీ చూసినప్పుడు అబ్బాయి ఒక 1 వీక్ తర్వాత నా దగ్గరకు వచ్చి నాకేం అవసరం లేదా అని చెప్పాడు.
హ్మ్.
నేను ఏం చెప్తానంటే ఇలాంటి ప్రాక్టికల్గా చూపించినప్పుడు రియలైజ్ అవుతారండి.
కరెక్ట్. కరెక్ట్.
వీళ్ళే సుకుమారంగా పెంచుతున్నారు వాళ్ళని. మీకు లీవ్ ఎప్పుడైతే ఉంటుందో, హాలిడే ఉన్నప్పుడు మీరు జాబ్ చేస్తున్నారంటే మీతో పాటు తీసుకెళ్ళండి, మీరు బిజినెస్ చేస్తున్నారో మీతో పాటు తీసుకెళ్ళండి, మీరు వర్క్ చేసే దగ్గరికి తీసుకెళ్ళండి.
అక్కడ మీరు పడే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వీళ్ళు లైవ్లో చూస్తారండి.
ఓకే.
చూసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు రియలైజ్ అవుతారు, వాళ్ళు మార్పు చెందుతారు. రేపు పొద్దున మిమ్మల్ని వాళ్ళు బాగా చూసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. కాబట్టి పిల్లల్ని పేరెంట్స్ ఈ విధంగా చూసుకుంటే మాత్రము ఖచ్చితంగా వాళ్ళ మార్పు వస్తుందండి.
ఓకే. అయితే పిల్లలు చెప్పింది వినడం కన్నా చూసిందే వింటారు. చూసిందే ఇది నిజము అనుకోని అది రియలైజ్ అవుతారు. వాళ్ళకి వాళ్ళకి సెల్ఫ్ రియలైజేషన్ వస్తుంది అని అంటారు.
100% థియరీకి ప్రాక్టికల్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి. మనం ప్రాక్టికల్గా చూసింది మన మైండ్లో ఫిక్స్ అవుతుందండి. అది థియరీగా ఏమవుతుందంటే జస్ట్ అలా వింటాము, అది మర్చిపోతాము. ప్రాక్టికల్గా చూసింది ఏమవుతుందంటే ఇవన్నీ చెప్పాం కదా, రేపు పొద్దున వాళ్ళ పేరెంట్స్ విషయంలో ఏదన్నా అన్నా కూడా, అన్నాలనుకున్నా కూడా వాళ్ళు ఆలోచన చేస్తారండి.
ఓకే.
అంటే వీళ్ళంతా చేస్తుంది మా కోసమే కదా, నేను మా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టడము మంచిది కాదనేది రియలైజ్ అవుతారండి.
కరెక్ట్. కరెక్ట్. చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో అంటే very like 4th, 5th class ఆ టైంలోనే మోరల్ సైన్స్ అనేది ఒకటి సబ్జెక్ట్ ఉండేది.
అవునండి.
ఇప్పుడు ఎంతవరకు ఉందో, ఎవరు పాటిస్తున్నారో, అసలు ఆ సిలబస్లో అది పెడుతున్నారో లేదో కూడా డౌటే.
లేదండి, ఇప్పుడు
మీరు అన్నట్టుగా ఎథిక్స్ అండ్ వాల్యూస్ ఆ చిన్న ఏజ్లో చెప్తే ఎప్పటికీ లైఫ్ లాంగ్ వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా.
100%. ఇప్పుడు పిల్లలు అనేది యాంత్రిక జీవనం అయిపోయిందండి. పిల్లలు వాళ్ళు హార్ట్ఫుల్గా ఆడుకోవడానికి లేదు. స్కూల్, కాలేజ్, స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ట్యూషన్. ఇంక వాళ్ళకు అసలు బయట ఎథిక్స్ అనేవి ఏం తెలుస్తాయండి? రేపు పొద్దున వీళ్ళే అంటారు మా పిల్లలు మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదంటే దానికి కారణం మీరేనా. కాబట్టి మీరు పిల్లలకి టైం కేటాయించి అంటే ఎథిక్స్ నేర్పారనుకోండి, ఖచ్చితంగా రేపు పొద్దున వాళ్ళ ఫ్యూచర్లో మిమ్మల్ని మంచిగా చూసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుందండి.
ఓకే. అయితే ఎవరైనా సరే పిల్లల్ని మంచిగా పెంచాలని అనుకుంటారు అండ్ మంచిగా పెంచుతున్నామనే అనుకుంటారు. మరి ఇలాంటివి మిస్ అయినప్పుడు వాళ్ళకి ఎలా తెలిసి వస్తుందంటే రేపొద్దున పెద్దగా అయ్యాక వాళ్ళని చూసుకోనప్పుడు తెలుస్తుందా అంటే కాదు కదా. లైఫ్ లాంగ్ కూడా వాళ్ళకి ఆ ఎథిక్స్ అనేటివి వాళ్ళ లైఫ్లో ఇంక్లూడ్ చేస్తూ రావాలి కదా. సో పేరెంట్స్ నార్మల్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలా కాదురా అని అప్పుడు నేర్పిస్తూ ఉంటారు.
అదేనండి. అవునండి.
కానీ అలాంటిది స్కూల్ లెవెల్లో ప్రాబ్లం రాకన్నా ముందే నేర్పించాలని మీరు అంటారు, అంతేనా?
అదేనండి, రోజు వాళ్ళకు టైం కేటాయించి అంటున్నాను. వాళ్ళతో జస్ట్ మీరు ప్రేమగా మాట్లాడండి.
ఓకే.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు బయట అమ్మాయిలు తిరుగుతూ ఉంటారు, అబ్బాయిలు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఏమంటారు అంటే అమ్మాయిలు కూడా బయట ఏదో ఒక అబ్బాయి వెంట పడితే అది లవ్ అనుకుని అట్రాక్ట్ అవుతున్నారు. అమ్మాయి ఎందుకు అక్కడ అట్రాక్ట్ అవుతుందంటే ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ అమ్మాయికి ప్రేమ చూపట్లేదు. అప్పుడు ఏమవుతుందంటే అమ్మాయి బయట చూపితే ఇదే రియల్ లవ్ అనుకుంటుంది. మెయిన్ అక్కడ జరుగుతుందండి ప్రాబ్లం.
ఓకే.
అప్పుడు ఏమంటే అది అట్రాక్ట్ అండి. అసలు ఒరిజినల్ లవ్కి తేడా తెలియదు కాబట్టి అమ్మాయిలు అక్కడ అట్రాక్ట్ అవుతున్నారు. వీళ్ళు నిజమైన ప్రేమ చూపించారనుకోండి వాళ్ళకి అర్థమవుతుంది, అరే మా పేరెంట్స్ నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు కదా, నేను వీళ్ళతో తిరగడం మంచిది కాదని వాళ్ళు రియలైజ్ అవుతారు. ఇలాగ ఉంటుందండి పిల్లల మనస్తత్వాలు.
ఓకే.
కాబట్టి పిల్లలకి ఎంతసేపు ఉన్నా వాళ్ళకి అర్థమయ్యేటట్టు ప్రాక్టికల్గా చూపాలి. మనం ప్రతిసారి వాళ్ళకి తిడుతూ ఉన్నామనుకోండి మన పైన కోపం పెంచుకుంటారు. దానికి నెలకోసారి మనం చేసే వర్క్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ అనాథాశ్రమాల దగ్గరికి తీసుకెళ్ళామనుకోండి వాళ్ళకి ఏం చెప్పుకోకుండా కూడా వాళ్ళు రియలైజ్ అయిపోతారండి.
నిజంగా ఇది ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుంది. Correct.
ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుందండి.
Right. Right. Right sir, thank you so much sir.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.